ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభంతోనే వినియోగదారులకు చమురు కంపెనీలు శుభవార్త చెప్పాయి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. ఈ తగ్గించిన ధరలు ఏప్రిల్ ఒకటి నుంచి అమలులోకి వస్తాయని ప్రకటించాయి. పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ పైన నలభై ఒక్క రూపాయలు తగ్గిస్తున్నట్టు వెల్లడించాయి. సవరించిన ధరలతో దేశ రాజధాని ఢిల్లీలో కమర్షియల్ సిలిండర్ ధర ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు రూపాయలకు చేరింది. ముంబైలో ఒక వెయ్యి ఏడు వందల పద్నాలుగు రూపాయల యాభై పైసలు, కోల్కతాలో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు, చెన్నైలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయల యాభై పైసలకు చేరింది. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలతో పాటు పలు కారణాలతో సాధారణంగా ప్రతి నెలలోనూ చమురు కంపెనీలు ధరలను సర్దుబాటు చేస్తుంటాయి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై మార్చి ఒకటిన ఆరు రూపాయలు పెరిగిన విషయం తెలిసిందే. ఫిబ్రవరి ఒకటిన ఏడు రూపాయలు తగ్గించారు. తాజాగా మరోసారి ఈ సిలిండర్ ధర తగ్గించడంతో వాణిజ్య గ్యాస్ వినియోగదారులకు కాస్త ఊరట లభించినట్టయింది. చమురు కంపెనీలు కమర్షియల్ సిలిండర్ ధరలను తగ్గించినా గృహ అవసరాల కోసం వినియోగించే వంట గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు చేయలేదు. వాటి రేట్లు యథాతథంగా కొనసాగుతున్నాయి. ఒక్కో సిలిండర్ ధర ఎనిమిది వందల మూడు రూపాయలు. ఇదివరకు కేంద్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు పంపిణీ చేసే గృహ అవసర వంట గ్యాస్ కనెక్షన్ల ధరలో సబ్సిడీని ప్రకటించిన విషయం తెలిసిందే. ఒక్కో గ్యాస్ కనెక్షన్పై రెండు వందల రూపాయల సబ్సిడీని ఇచ్చింది.